హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుకు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నా ప్రేమైన శ్రీవారు శృతి గౌతమ్ దగ్గరికి వెళ్ళి అతను ఊహించని రీతిగా అతన్ని ముద్దు పెట్టుకుంది. శృతి అలా చేస్తుంది అని గౌతమ్ అస్సలు ఊహించలేదు. అతను ఆ షాక్లో నిలబడిపోయాడు. ఆ సీన్ జర్నలిస్టులు అందరూ తమ కెమెరాలతో బంధించారు. పొద్దున్నుంచి అదే విషయం గురించి టీవీలో టెలికాస్ట్, యూట్యూబ్లో ఒకటే చూపిస్తూ ఉండడంతో నిమిషాలు ఈ సీన్ కూడా టీవీలో టెలికాస్ట్ అయిపోయింది. సిటీ అంతా అదే హాట్ టాపిక్గా నడుస్తుంది. వీడియోని నమ్మించడానికి అందరి ముందు గౌతమ్ని ముద్దు పెట్టుకున్న లోపల ఆమెకు చాలా భయంగా ఉంది. అతను ఏమనుకుంటాడో భయమేస్తున్న పత్రిక వాళ్ళని నమ్మించడానికి ఇంతకంటే వేరే దారి అనిపించలేదు. మెల్లిగా అతని నుంచి విడిపోయి విలేకరుల వైపు చూసింది. ఇప్పుడు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయా? ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా? నేను ముందే చెప్పాను కదా, నాకున్న భర్తకి ఎలాంటి సమస్య లేదు. అతను నన్ను బాగా చూసుకుంటున్నాడు. లేనిపోని సమస్యలు మీరు క్రియేట్ చేయకండి అని స్ట్రాంగ్గా చెప్పింది శృతి. ఆమె అంత స్ట్రాంగ్గా చెప్పడంతో జర్నలిస్టులు అందరూ శాంతించారు. గౌతమ్ మాత్రం కళ్ళు తెరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఒక అనిరుచితమైన అనుభూతి అతనిలో వ్యాపించింది. గౌతమ్ శృతిని కిస్ చేసి సీన్ పై ఫోకస్ చేసి జర్నలిస్టులు కథ ముగించారు. ఇదంతా లైవ్ వస్తుండడంతో తన ఇంట్లో కూర్చుని టీవీ చూస్తున్న ఐశ్వర్య కోపంతో తన చేతిలో ఉన్న రిమోట్ని విసిరేసింది, కొట్టింది. ఇదేంటి ఇలా జరిగింది? గౌతమ్ కోపంతో శృతిని ఇంకా అసహించుకోవాలని ఇదంతా నేనే చేశాను, కానీ ఇప్పుడు అంతా తలకిందులైంది. ఎంత ధైర్యంగా నా గౌతమ్ని అందరి ముందు ముద్దు పెట్టుకుంటుందా? కోపంలో ఏదేదో మాట్లాడుతూ ఉన్మాదిలా మారిపోయింది ఐశ్వర్య. అవును, ఇదంతా ఐశ్వర్య పనే. గౌతమ్కి శృతికి మధ్య తాళి అనే బంధం ఉంది. గౌతమ్ ఒకవేళ తన వివాహ బంధంకి విలువ ఇస్తే తన పరిస్థితి ఏమవుతుంది అని. అందుకే ఐశ్వర్య గౌతమ్ ఇంట్లో ఉండే పని వాళ్ళ ద్వారా విషయం తెలుసుకుని ప్రెస్కి సమాచారం ఇచ్చింది. అప్పుడు గౌతమ్ శృతిని ఇంకా అసహించుకుంటాడు అనుకుంది. అయితే ఇప్పుడు అంతా అయిపోయింది. వెంటనే కోపంగా గౌతమ్కి ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసిన గౌతమ్ చెప్పు అన్నాడు. టీవీలో చూస్తున్నాను, అది నిన్ను కిస్ చేస్తూ ఉంటే నువ్వెందుకు ఊరుకున్నావు? అసలు అంతవరకు ఎందుకు వచ్చింది, రానిచ్చావు అని కోపంగా అడిగింది ఐశ్వర్య. ఐషు, నేను ఇప్పుడు ఏమీ మాట్లాడే పరిస్థితిలో లేను, నేనైతే తర్వాత మాట్లాడతాను అని తన సమాధానం గురించి చూడకుండా ఫోన్ పెట్టేశాడు గౌతమ్. గౌతమ్ మనసులో రకరకాల అనుమానాలు ఉన్నాయి. అతని మనసు నమ్ముతున్నది ఒకటి, కానీ ఇక్కడ జరుగుతున్నది మరొక ఒకటి. ఏది నమ్మాలో ఎవరిని నమ్మాలో తెలియడం లేదు. అయోమయంలో పడ్డాడు గౌతమ్. ఆ రాత్రి ఎప్పటిలాగే తన గదిలోకి వచ్చాడు. కానీ అప్పటికే శృతి అక్కడికి రాలేదు. నిజానికి ఆ గదిలోకి వచ్చే ధైర్యం ఆమెకు లేదు. వద్దు శృతి, గౌతమ్ దెబ్బకి నువ్వు తట్టుకోలేకపోయావు. మళ్ళీ కొడితే నువ్వు తట్టుకోలేవు. ఈరోజు చేసిన పనికి గౌతమ్ నిన్ను ఊరికే వదిలిపెట్టడు. ఎంత ధైర్యమే శృతి నీకు, ఎంత ధైర్యంగా అందరి ముందు ముద్దు పెట్టేస్తావా అని గౌతమ్ నిన్ను కొట్టడమే కాదు చంపేసినా ఆశ్చర్యం లేదు అని ఆమె మెదడు తనని బెదిరించింది. అయితే నేను చేసిన దాంట్లో తప్పేముంది? అసలు దీని గురించి ఎవరు చెప్పారు? గౌతమ్ని రక్షించడానికే కదా నేను అలా మాట్లాడాను. వాళ్ళందరినీ నమ్మించడానికే కదా, గత్యంతరం లేకే కదా నేను అలా మాట్లాడాను. గౌతమ్ని ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. దేవుడా, నాకెందుకు ఈ శిక్ష? ఈ ప్రమాదం నుంచి నన్ను ఎవరు కాపాడుతారు ఇప్పుడు? తనలో తానే అనుకుంది శృతి. గౌతమ్ తన గదిలో కూర్చుని ఉదయం జరిగిందని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలాగే కూర్చుని ఉన్నాడు. నిజం చెప్పాలంటే శృతి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. శృతి, శృతి ఏం చేస్తున్నావు అని గౌతమ్ పిలిచాడు. అప్పుడు వెళ్ళాలంటే గౌతమ్ ఏ మూడ్లో ఉన్నాడో తెలియదు అనుకుంటూ శృతి కిచెన్లో అటు ఇటు తిరుగుతుంది. ఇంకేం చేయాలి, చేసిందంతా చేసావు కదా అని గంభీరంగా వినిపించింది గౌతమ్ వాయిస్. శృతి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అది నీ మంచినీళ్ళు తాగడానికి వచ్చాను అని చెప్పింది.
శృతి పైకి రా అని చెప్పి ఇంకేం వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు గౌతమ్. అయ్యో శృతి, ఈరోజు నీ డెడ్ బాడీ బయటకు వస్తుంది. నిన్ను ఆ భగవంతుడే కాపాడాలి అనుకుంటూ పైకి వెళ్ళింది శృతి. ఏంటి అలా ఆగిపోయావు, ఇలా రా అని పిలిచాడు గౌతమ్. చిన్నగా వణికిపోతూ అతని దగ్గరికి వెళ్ళి నిలబడింది శృతి. ఈరోజు ఏం చేసావో నాకు తెలుస్తుంది అని అడిగాడు గౌతమ్. అతను స్ట్రాంగ్ వాయిస్ చూసి మరింత భయపడింది శృతి. నేను మీడియా వాళ్ళ నుంచి మిమ్మల్ని రక్షించాలి అనుకున్నాను, అందుకే అలా చేశాను అని నెమ్మదిగా చెప్పింది శృతి. అసలు నువ్వు చెప్పకుండా నేను నిన్ను కొట్టిన దాని గురించి ప్రెస్కి ఎలా వెళ్ళింది? కోపంగా అడిగాడు గౌతమ్. నిజాయితీగా చెబుతున్నాను, నేను దీని గురించి నేను ఎవ్వరికీ చెప్పలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని చెప్పింది శృతి. నువ్వు అలా చాలా బాగా నటిస్తున్నావు. ఎవరికైనా నటించాలని నేర్చుకోవాలనుకుంటే నీ దగ్గర నేర్చుకోవచ్చు. నేను నిన్ను కొట్టిన దాని గురించి విషయం నువ్వే మీడియా వాళ్ళకి చెప్పి నన్ను రక్షిస్తున్నాను అని ఏదేదో చేస్తావు. నీ అంత మహానటిని ఎక్కడా చూడలేదు. నీవు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావా అంటే ఆ పార్టీలో జరిగిందంతా నీ ప్లానే అన్నమాట అని అంటుంటే అతను చెప్పే నిందలు అంతా భరిస్తూ నుంచుని ఉంది శృతి. ఆమెను అలా చూస్తూ ఉంటే పొద్దున్న ఆమె తనని ముద్దు పెట్టుకున్న సంగతి గుర్తొచ్చింది గౌతమ్కి. ఎందుకో ఆమె మీద ఉన్న కోపం అంతా కరిగిపోయింది. పొద్దున్న నన్ను ఎవరికైనా నమ్మించడానికైనా లేదా నేను అంటే భయంతోనో ముద్దు పెట్టుకున్నావు కదా, అందులో ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నేను నీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను, నన్ను వచ్చి ముద్దు పెట్టుకో. నేను ప్రేమగా చూస్తున్నాను అని చెప్పావు కదా, ఎంత ప్రేమగానో నాకు తెలియాలి. నిర్భయంగా వచ్చి నన్ను ముద్దు పెట్టుకో అన్నాడు గౌతమ్. అతను చెప్పిన మాటలు విన్న శృతి ఒకసారిగా ఉలిక్కిపడింది. తను నిలబడిన చోట నుంచి 2 అడుగులు వెనక్కి వేసింది. లేదు, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి ప్లీజ్, నేను కావాలని చేయలేదు అన్నది శృతి. ఇప్పుడు వచ్చేది ముద్దు పెట్టుకున్నావా సరే, లేకపోతే పొద్దున్న నువ్వు చేసిన దానికి నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను లేదు అని బెదిరించాడు గౌతమ్. శృతికి ఏం చేయాలో అర్థం కాక అతని దగ్గరికి వచ్చి నిలబడింది. గౌతమ్ ఆమె చేయి పట్టుకుని లాగాడు. ఆ విసురు శృతి గౌతమ్ ఒడిలో చేరింది. గౌతమ్ మొదటిసారిగా జింక కళ్ళు లాంటి కళ్ళను అతను దగ్గరగా చూస్తాడు. ఆ కళ్ళలో పగల మోసం లేదు, అమాయకత్వం మాత్రమే కనిపించింది. రెపరెపలాడే ఆమె కళ్ళు అతనికి గమ్మత్తుగా అనిపించింది. అతని చూపు కళ్ళు మీద నుంచి ఆమె పెదవుల మీదకి వచ్చింది. అతను ఎక్కడ చూస్తున్నాడో కనిపెట్టిన ఆమె వణుకుతున్న పెదాలను చూసి గౌతమ్ ఆగలేక తన పెదవులని ఆమె పెదవులతో బంధించాడు. ఆమె ఎవరో, ఆమె చేసిన ద్రోహం ఏమిటో, ఆమె మీద గల కోపం ఏమిటో అతను అన్నీ మర్చిపోయాడు. అతను అలా అందుకోగానే శృతికి షాక్ కొట్టినట్టు అయ్యింది. ఆమె ఒక్క క్షణం విగ్రహంలా మారిపోయింది. ఆమెకేం జరుగుతుంది అర్థం కాలేదు. ఆమె ప్రేమించిన వ్యక్తి నుంచి ఆమెకు మొదటి ముద్దు తన మనసు ఆమెకు వద్దు అని చెప్తుంది. కానీ ఆ బలహీనత క్షణంలో ఆమె మీద తన నియంత్రణ కోల్పోయింది. అతని ముద్దుకి సహకరించింది. గౌతమ్ ఇలా చాలాసార్లు ఐశ్వర్యని ముద్దు పెట్టుకున్నాడు. కానీ అతనికి ఎప్పుడూ ఇలాంటి అనుభవం ఎదురు అవ్వలేదు. ఆమె పెదవులపై వేసుకున్న లిప్స్టిక్ రుచి మాత్రమే అతనికి తెలిసేది. కానీ సహజమైన పెదవుల రుచిని ఆస్వాదిస్తున్నాడు. ఆమె ముద్దులో అతనిని అతను మర్చిపోయాడు. ఆమె కూడా అతనికి సహకరిస్తుందని అర్థమైంది. అంతకుమించి అతను ఏదో కోరుకుంటున్నాడు అతనికి ఆమెకి అర్థమైపోయింది. ఆమె ఒక్కసారిగా స్పృహలోకి వచ్చింది. ఒకసారి తనకే తెలియకుండా ఐశ్వర్యకి ద్రోహం చేసింది. ఈసారి తెలిసి ఐశ్వర్యకి ద్రోహం చెయ్యాలని ఆమెకు ఇష్టం లేదు. గౌతమ్ ఆపండి అని వెనక్కి తోసేసింది. గౌతమ్కి చిన్నపిల్లలకు మిఠాయి తినకుండా లాగేసుకున్నట్లు అనిపించింది. ఆమె తిరస్కరణ ఆమోదించలేకపోయాడు. అయితే అతను కూడా స్పృహలోకి వచ్చిన తర్వాత ఎంతసేపు ఏం జరిగిందో అతనికి తెలిసింది. నువ్వేం చేస్తున్నావు తెలుసా? ఐశ్వర్యకు ఈ విషయం తెలిస్తే ఏమైనా ఉందా? ఏమనుకుంటుంది నా గురించి తెలుసా? లైట్ ఆఫ్ చేసి అని ఆమెని ఎదుర్కోలేక ఆమెను గట్టిగా అరిచాడు గౌతమ్. శృతి కూడా లైట్స్ ఆఫ్ చేసి తన కోసం కేటాయించిన ప్లేస్లోకి వెళ్ళి నేలపై పడుకుంది. గౌతమ్కి శృతికి పట్ల ఉన్న ఫీలింగ్ ఏమిటి? అది ప్రేమ లేకపోతే మోహమా? మరుసటి రోజు ఎప్పటిలాగే ఉదయాన్నే గౌతమ్ లెగిశాడు. ప్రశాంతంగా పడుకుని ఉన్న శృతిని చూశాడు. రోజులు ఆమెను నిద్రలేపి హింసించాలి అనుకోలేదు. తన పని తాను చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
గౌతమ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత టైం 10 అవుతున్నా శృతి లేవకపోవడంతో మల్లిక వచ్చి శృతిని నిద్రలేపింది. మేడం, ఈరోజు మీరు చాలాసేపు నిద్రపోయారు. బ్రేక్ఫాస్ట్ చేస్తారా? మీకు నేను బ్రేక్ఫాస్ట్ ఇక్కడకు తీసుకురామంటారా అని అడిగింది మల్లిక. శృతి టైం చూసి ఆశ్చర్యపోయింది. ఇంతసేపు ఇలా పడుకున్నాను, నీ ఛీ మొద్దు నిద్ర అనుకుని మల్లికతో గౌతమ్ సార్ ఉన్నారా అని అడిగింది. మేడం, సార్ ఉదయాన్నే మేల్కొని ఆఫీస్కి వెళ్ళిపోయారు అని చెప్పింది మల్లిక. అవునా, మరి నన్ను ఎందుకు లేపలేదు? నిన్న రాత్రి జరిగిన దాని గురించి డిస్టర్బ్ అయ్యావా అని మనసులో అనుకుంది శృతి. మేడం, ఫుడ్ తీసుకురమ్మంటారా? మరోసారి అడిగింది మల్లిక. అవసరం లేదు, నువ్వు వెళ్ళు, నేనే కిందకి వస్తాను అని చెప్పింది శృతి. కొద్దిసేపటి తర్వాత శృతి కిందకి వచ్చి ఎప్పటిలాగే చాలా కొద్దిగా ఆహారం తీసుకుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ తిన్న ఆమెకి వాంతులు అవుతున్నాయి. అందుకే కొంచెమే తిన్నది. ఆమె భోజనం చేసి వచ్చి రూమ్ క్లీన్ చేస్తూ ఉండగా గౌతమ్ విప్పిన షర్ట్ కనబడింది. అది చేతిలోకి తీసుకోగానే నిన్న రాత్రి జరిగిన విషయం గుర్తొచ్చింది. ఆమె మొహం సిగ్గుతో ఎర్రబడింది. అతను తనని ఎంత అసహించుకుంటున్నా ఎందుకో ఆమె మనసు అతనిని కోరుకుంటుంది. ఆమె అతన్ని ప్రేమిస్తున్న దాని గురించి. అదే సమయంలో గౌతమ్ తన ఆఫీస్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అంతలో షీల వచ్చి ఐశ్వర్య వచ్చింది అని చెప్పింది. గౌతమ్ షీలాతో నేను ఇప్పుడు కాస్త బిజీగా ఉన్నాను, ఆమెని త్వరగా రమ్మని చెప్పు, తర్వాత రమ్మని చెప్పు అని చెప్పాడు. షీల ఆ మాటకి ఆశ్చర్యపోయింది. పోయినసారి ఐశ్వర్య వచ్చినప్పుడు ఎందుకు బయట వెయిట్ చేస్తున్నావు, ఆమె ఎప్పుడు వచ్చినా నేరుగా నా గదిలోకి పంపించు అని చెప్పేవారు గౌతమ్. కానీ ఇప్పుడు ఇతనే ఇలా మాట్లాడుతూ ఉంటే ఆమెకి ఆశ్చర్యం వేసింది. షీల వెళ్ళి ఐశ్వర్యతో గౌతమ్ చెప్పినట్లు చెప్పింది. ఆమె మాట విని ఐశ్వర్యకి కోపం వచ్చింది. నీ భార్య వచ్చింది అని నన్ను నిర్లక్ష్యం చేస్తావా గౌతమ్? ఈరోజు నేను నిన్ను చూడకుండా నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని కోపంగా గౌతమ్ ఉన్న క్యాబిన్లోకి వెళ్ళింది. గౌతమ్ అనుమతి లేకుండా ఐశ్వర్య ఇక్కడ ఏం జరుగుతుంది గౌతమ్ అని కోపంగా అడిగింది. ఐశ్వర్య రావడం చూసి గౌతమ్ హాయ్ ఐశ్వర్య, ఎలా ఉన్నావు అంటూ అతను ఏదో చెప్పబోయేలోపు గౌతమ్ నేను రావడం నీకు ఇష్టం లేదా? నన్ను తిరిగి పంపించాలి అనుకుంటున్నావా?
నువ్వు బిజీగా ఉన్నానని చెప్పడానికి వెనుక నీ ఉద్దేశం ఏమిటి అని అడిగింది ఐశ్వర్య. లేదు ఐషు, అలాంటిదేమీ లేదు. నేను నిన్ను ఎందుకు పంపించాలనుకుంటాను అని నెమ్మదిగా చెప్పాడు గౌతమ్. మరి ఎందుకు షీలాతో అలా చెప్పి పంపించావు? మొన్న నేను ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కూడా నాతో సరిగ్గా మాట్లాడలేదు. మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నావు, ఇంతవరకు నాకు ఫోన్ రాలేదు. కనీసం ఆ రోజు నీకు నేను ఏం చేస్తున్నానో కూడా వినలేదు. ఇదంతా నీకు కరెక్ట్ అనిపించడం లేదు గౌతమ్. ఆ శృతి నిన్ను మీడియా వాళ్ళ నుంచి కాపాడిందని ఆమె మీద నీకు అకస్మాత్తుగా ప్రేమ పుట్టిందా అని సూటిగా అడిగింది ఐశ్వర్య. అయ్యో, అలాంటిదేమీ లేదు ఐశ్వర్య, నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, అందుకే నేను తర్వాత కలుస్తాను అని చెప్పాను తప్ప ఇంకేమీ లేదు అన్నాడు గౌతమ్. నేను నిన్ను నమ్మొచ్చా గౌతమ్? నాకు భయంగా ఉంది గౌతమ్. మా అమ్మ చెప్పినట్లు నువ్వు నన్ను మోసం చేస్తావేమో అని చాలా భయంగా ఉంది అంటూ కన్నీళ్ళతో అడిగింది ఐశ్వర్య. ఆమె ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకోవడంతో గౌతమ్కి బాధగా అనిపించింది. ఐషు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేను నిన్ను మోసం చేయాలని ఎందుకు చూస్తాను? నేను నిజం చెప్తున్నాను, నాకు నువ్వే ముఖ్యం. ఆమెని దగ్గరకు తీసుకున్నాడు గౌతమ్. గౌతమ్కి కాస్త దగ్గరగా జరిగి ముద్దు పెట్టుకోబోయింది. ముద్దు ద్వారా అతనిని వశపరుచుకోవాలనుకుంది. కానీ అకస్మాత్తుగా అతను ఒక అడుగు వెనక్కి వేశాడు. వెంటనే పక్కకు వెళ్ళిపోయాడు. ఏమైంది గౌతమ్, ఎందుకలా పక్కకు వెళ్ళిపోయావు అని అడిగింది ఐశ్వర్య. ఏం లేదు ఐషు, I'm okay అంటూ కవర్ చేయాలని చూశాడు, ప్రయత్నించాడు. ఆమెని పక్కకు నెట్టాడు గౌతమ్ అని ఐశ్వర్య ఆమెకు చాలా అవమానంగా అనిపించింది. అతని నుంచి ఆ విధమైనటువంటి రెస్పాన్స్ని ఐశ్వర్య అస్సలు ఊహించలేదు. నేను నిన్ను ముద్దు పెట్టుకోకూడదా? నీకు ఇష్టం లేదా? కళ్ళ నిండా కోరికతో అడిగింది ఐశ్వర్య. గౌతమ్ పరిస్థితి తనకే విచిత్రంగా ఉంది. ఆమెను ఎందుకో దగ్గరికి తీసుకోలేకపోతున్నాడు. రాత్రి శృతితో ముద్దు పెట్టుకున్న సంగతి గుర్తొచ్చింది. శృతిని ముద్దు పెట్టుకున్న తర్వాత ఇంకే అమ్మాయిని ఆ దృష్టితో చూడలేకపోయినట్లుగా అయిపోయాడు. ఒక ముద్దుతో శృతి తనని ఎంతగా మార్చేసింది. ఆ విషయం అతనికి ఇంకా అర్థం కాలేదు. అందుకే ఐశ్వర్యని మనసు స్ఫూర్తిగా తన దగ్గరకు తీసుకోలేకపోతున్నాడు. ఐషు ప్లీజ్, నేను ఇప్పుడు ఇంకో టెన్షన్లో ఉన్నాను, అర్థం చేసుకో ప్లీజ్ అన్నాడు గౌతమ్.
కానీ ఇది అసలు కారణం కాదనిపిస్తుంది. అసలు కారణం ఏమిటి? తన అనుమానం నివృత్తి చేసుకోవడానికి మరోసారి అడిగింది ఐశ్వర్య. నీతో అబద్ధం చెప్పడానికి నాకేం అవసరం ఐశ్వర్య, నేను నిజం చెప్తున్నాను అన్నాడు గౌతమ్. సరే గౌతమ్, నేను కొద్దిసేపు ఇక్కడే ఉండొచ్చా అని అడిగింది ఐశ్వర్య. అసలే అనుమానాలతో ఉంది, ఎప్పుడు కాదంటే ఏం గొడవ చేస్తుందో అని ఉండమన్నాడు గౌతమ్. ఐశ్వర్య అదే గదిలో సోఫాలో కూర్చుని తన ఫోన్ వైపు చూస్తూనే ఇంకోవైపు గౌతమ్ని అబ్జర్వ్ చేస్తుంది. దీన్ని ఇలాగే వదిలేస్తే గౌతమ్ పూర్తిగా చేజారిపోతాడు అనిపించింది ఆమెకి. వెంటనే ఒక ఐడియా వచ్చింది. వెంటనే శృతికి ఒక మెసేజ్ పెట్టింది. శృతి, నిన్ను చూడాలని ఉంది, ఇప్పుడు నేను గౌతమ్ ఆఫీసులోనే ఉన్నాను, ఇక్కడికి రా అని శృతికి మెసేజ్ పెట్టింది. ఐశ్వర్య శృతి అలమారాలో బట్టలు మడత పెడుతూ ఉన్న శృతికి ఒక మెసేజ్ రావడం చూసి ఎవరే ఉంటారా అని తీసి చూసింది. అది ఐశ్వర్య నుంచి వచ్చిందని మెసేజ్ చూడగానే ఆమె మొహంలో సంతోషంగా నిండిపోయింది. చాలా ఆనందంగా అనిపించింది శృతికి. ఐశ్వర్య పుట్టినరోజు జరిగిన సంఘటన తర్వాత శృతి చాలాసార్లు ఐశ్వర్యకి ఫోన్ చేసింది. అయితే ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు తన స్నేహితురాలు నుంచి మెసేజ్ రావడంతో ఎంతో సంతోషంతో మెసేజ్లో చెప్పినట్లుగా గౌతమ్ ఆఫీస్కు బయలుదేరింది శృతి. ఆఫీసులోకి రావడం చూసి షీలా చూసింది. ఓ, శృతి మేడం కూడా వస్తున్నారు. ఏమిటి, ఐశ్వర్య మేడం కూడా లోపల ఉన్నారు. ఇప్పుడు ఈవిడ కూడా వెళితే ఏం జరుగుతుందో ఏమిటో అని అనుకుంది షీలా మనసులో. గౌతమ్ శృతిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం బయట ప్రపంచానికి తెలియకపోయినా అతను ఐశ్వర్యని ప్రేమించాడు అని తన స్నేహితులు అందరికీ తెలుసు. అందుకే ఆమె రాగానే ఇప్పుడు ఏం జరుగుతుందో అని ఆఫీసులో వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. శృతి షీలా దగ్గరికి వెళ్ళి, ఐశ్వర్య మేడం ఎక్కడున్నారు? నేను ఆవిడని కలవడానికి వచ్చాను. తను నాకు మెసేజ్ పెట్టింది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఐశ్వర్య ఎక్కడుంది? గౌతమ్ సార్ క్యాబిన్లో ఉందా అని అడిగింది శృతి. షీలాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏ ప్రాబ్లం రాకూడదని మాత్రమే ఆమె కోరుకుంది. మేడం ఇప్పుడు గౌతమ్ సార్ మీటింగ్లో ఉన్నారు, ఒకవేళ ఆయనకి డిస్టర్బ్ చేస్తే కోపం వస్తుంది ఏమో అని చెప్పింది షీలా. అరే అవునా, ఐశ్వర్య నాకు మెసేజ్ చేసింది, ఆగు నేను ఐశ్వర్యకి ఒకసారి మెసేజ్ చేస్తాను అని ఐశ్వర్యకి మెసేజ్ చేసింది శృతి.
శృతి ఐశ్వర్యకి మెసేజ్ చేసింది. కానీ ఐశ్వర్య ఏమీ రిప్లై ఇవ్వలేదు. షీలా, శృతి మేడం మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి గౌతమ్ సార్ని పర్మిషన్ అడిగి వస్తాను అని చెప్పింది. వద్దు షీలా, నేను వెళ్ళి చూస్తాను. ఐశ్వర్య నన్ను రమ్మని మెసేజ్ పెట్టింది. ఒకవేళ ముఖ్యమైన విషయం అవి ఉంటుంది. గౌతమ్ నన్ను తిట్టినా పర్వాలేదు, నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ గౌతమ్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది శృతి. శృతి మేడం చాలా మంచివారు దానిలా కనిపిస్తుంది. నిన్న ప్రెస్ మీట్లో ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నామని చెప్పారు. ఇక్కడ చూస్తే గౌతమ్ సార్ ఐశ్వర్యతో ఉన్నారు. గౌతమ్ సార్ కి ఐశ్వర్య మేడం అంటే ఇష్టమా, శృతి మేడం అంటే ఇష్టమా? అయ్యో నాకేమీ అర్థం కావడం లేదు అని అయోమయంలో తల కొట్టుకుంది షీల. శృతి క్యాబిన్ డోర్ తీసుకుని లోపలికి వచ్చింది. ఆమె అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ అయింది. అక్కడ ఐశ్వర్య గౌతమ్ ఇద్దరు సోఫాలో పడుకుని ఉన్నారు. గౌతమ్ చెయ్యి ఐశ్వర్య ఛాతీ మీద భాగంపై వేసి ఉంది. శృతి చూసిన దృశ్యం నిజమా కాదా? గౌతమ్ మనసులో ఎవరున్నారు తెలుసుకోవాలంటే తప్పక చూడండి. Bye friends, have a nice day.